హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఆవిరి అప్పడాలు తయారీ విధానం చూపిస్తానండి. ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది. గంటకు మనం చాలా అప్పడాలు పెట్టుకోవచ్చు. ఒక్క నిమిషానికి వచ్చి అరవై అప్పడాలు పెట్టుకోవచ్చండి. ఇవి తయారీ విధానం చూపిస్తాను. ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది. ఇడ్లీ పాత్ర ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది, పెట్టుకోండి. ఫ్యాన్ కిందే ఎండిపోతాయి ఇవి, ఆవిరి కుడికినాయి కాబట్టి. చిన్న సైజు ఉంటాయి, మనం ఎండేసరికి ఏం చేసరికి అంతకు నాలుగు అంతలు అవుతాయండి ఈ అప్పడాలు. మనం సోడా ఉప్పు కూడా వేయలేదు, చాలా బాగా పొంగుతాయి. ఒక గంట పెట్టుకున్నారంటే మీకు సంవత్సరానికి సరిపడా సరిపోతాయి. పని అని అనుకోకుండా ఒక గంట పెట్టుకోండి. తయారీ విధానం చూపిస్తాను, చాలా బాగుంటాయి అప్పడాలు. నేను ఒక పావు కేజీ బియ్యం తీసుకున్నాను. పావు కేజీకి ఒక యాభై గ్రాములు సగ్గు బియ్యం వేస్తున్నాను. స్టోర్ బియ్యం అయితే ఒక నాలుగైదు సార్లు కడుక్కోండి బాగా పిసికి. ఈ మామూలు బియ్యమే కాబట్టి నేను ఒక రెండు సార్లు కడుగుతున్నాను. రెండు సార్లు కడిగేసిన తర్వాత నీళ్లు పోసి మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకోండి. ఒక ఆరు గంటలు నానితే సరిపోద్ది. ఆరు గంటలు నానిన తర్వాత చూపిస్తున్నాను మీకు. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి నీళ్ళన్నీ వంచేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో బియ్యం అన్నీ వేసేసుకుందాం. ఈ బియ్యం అన్నీ వేసేసుకొని ఒక గ్లాస్ తీసుకుందాం నీళ్ళు. ఎక్కువ నీళ్లు పోస్తే ఎగిరిపోద్ది, కొంచెం కొంచెం పోసుకుంటా మెత్తగా వచ్చేదాకా మిక్సీ పట్టుకుందాము. కొంచెం కొంచెం పోసుకుంటా మిక్సీ పట్టాను. మనం గెంటితో ఇట్ట లైన్ కనుక గీస్తే ఆ లైన్ మనకి కనిపించాలి, అప్పుడు పిండి బాగా రెడీ అయినట్టు ఇట్ట రావాలి. మిక్సీ జార్లో పిండి అంతా ఒక గిన్నెలో పోసేసుకొని పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, ఒక అల్లం ముక్క మిక్సీ పట్టి దీంట్లో వేసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి వేస్తే. పెట్టిన కొత్తిమీర, సరిపడా సాల్టు వేసి బాగా కలిపేసుకోవాలి.
ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ ఇడ్లీ పాత్రలో ఒక అర లీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలాంటి ప్లేట్లు కావాలి. నా దగ్గర క్యారేజీ బాక్సులు రెండే ఉన్నాయి. ఒక రెండు చిన్న ప్లేట్లు తీసుకున్నాను. వీటికి ఆయిల్ రాసేసుకొని పిండి ఎప్పటికప్పుడు కలుపుకుంటుండాలి, లేకుంటే అడుగును పేరుకున్నట్టు అవుద్ది పిండి. ప్లేట్లో కొంచెం కొంచెం పెట్టి పిండి ఇట్టంతా సరి చేసుకోవాలి. కొంచెం వేసి ఇట్లా చుట్టూరు స్ప్రెడ్ చేస్తే అది బాగా అంతా కలిసిపోద్ది. ఫస్ట్ కాబట్టి మనం ఆయిల్ పూసున్నాం కాబట్టి సరిగా పిండి కలవట్లేదు. రెండోసారి బాగానే వస్తాయి. అంత పిండి కలిసేటట్టు తీసుకొని మీ దగ్గర ఒక ఐదు ఆరు ప్లేట్లు ఉంటే పెట్టుకోండి, ఇంకా తొందరగా అవుతాయి. నా దగ్గర ఒక నాలుగు ప్లేట్లే ఉన్నాయి. నాలుగు ప్లేట్లు పోసి పెట్టుకొని పక్కన ఎనిమిది కనుకుంటే ఈ నాలుగు పెట్టేసుకొని మళ్ళీ మనం ఇంకా నాలుగు పోసుకునే లోపు అవి ఉడుకుతాయి. ఒక నాలుగైదు సెకండ్లకే ఉడికిపోతాయండి. మనం ఒక నాలుగు ప్లేట్లు పోసుకొని పెట్టుకుంటా తీసుకుంటా తీసేసుకోవటమేను, తొందరగా అయిపోతాయి. గంటకి చాలా అవుతాయి. పోసి పెట్టుకున్న ప్లేట్లన్నీ ఇడ్లీ ప్లేట్లు ఇటు పెట్టేసుకొని ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పోసి స్టవ్ మీద పెట్టాం ఇడ్లీ పాత్ర, దీంట్లో ఈ ప్లేట్ పెట్టేసుకొని మూత పెట్టేసుకున్నామంటే ఐదు సెకండ్లకే పిండి ఉడికిపోద్ది. మనం అట్ట పెట్టిన ఐదు సెకండ్లకే ఉడికిపోతాయి, తీసుకోవచ్చు. ఇంకా నాలుగు ప్లేట్లు పెట్టుకుని ఉంటాయి దాంట్లో మళ్ళీ పెట్టేసుకొని ఇది చేసుకోవటమేను. ఇద్దరు కనుక ఉన్నారంటే తొందరగా అయిపోతాయి, ఒకళ్ళైనా పెట్టుకోవచ్చు. స్పూన్తో ఇటు చుట్టూరు ఇటు గీసినట్టు అని తీసుకుంటే బాగా వస్తాయి చక్కగా. అంత మందగా రాకుండా పలసగా రాకుండా స్ప్రెడ్ చేసుకోవాలి పిండి. ఇవన్నీ తీసి ఒక క్లాత్ మీద వేసేసుకుందాం. ఒక బల్ల మీద ఒక పంచి పరిచేసి కాటన్ తెల్లది వేసేస్తున్నాను నేను.
ప్యాన్ కింద ఒక రెండు రోజులు ఉంచామంటే అట్టింట్లో ప్యాన్ వేసుకుంటాం. మళ్ళీ ప్లేట్లో పోసుకొని ఇటు పెట్టేసుకోవటమేను. నాలుగైదు సెకండ్లకే ఉడికిపోతాయి, పెట్టుకోవటమేను. ఒకవేళ పిండి పలసనవి రాలేదంటే ఇడ్లీ ప్లేటుల్లో పెడతాం కదా మనం ఈ ప్లేట్లు, ఒక ప్లేట్లోకి నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళలో ఇట్ట ప్లేట్ ముంచి తీసుకోండి. అట్ట కనుక రాకపోతే ఈ చిన్న చిన్న చిట్కాలు పాటించి చక్కగా చేసుకోండి. పిండి పలసనైతే రాదు, అప్పుడు ఈ నీళ్ళు వేయాల్సి వస్తుంది. నేను అన్నీ తీసి ప్లేట్లో పెట్టేసి వడ్డిన పళ్ళల్లో ఎండలో పెట్టేస్తున్నాను. నాలుగు గంటలకే ఎండిపోయినాయి చక్కగా. ఈ రొంటిల్లో ఒక ప్లేట్లో పోసేసుకొని ఏంచి చూపిస్తాను. టేస్టీగా ఉంటాయి, సంవత్సరం అంత ఉంటాయి. ఒక గంట అయితే ఇడ్లీ పాత్ర ఉంటే సరిపోద్ది, పెట్టుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. మన వీడియోస్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి, వడియాలు, అప్పడాలు. వీడియోలోకి వెళ్ళి చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. చూడండి ఎంత సైజు అయినాయి అప్పడాలు.